ఎవరైతే పాపానికి వంగిపోతారో ఆ కుటుంబం అంతా చెడిపోద్ది. కుటుంబం అంతా చెడిపోయినప్పుడు మీరేం చేయలేరు. అదే దేవుని వాక్యం నీ హృదయంలో పెట్టుకుంటే నువ్వెందుకు వంగిపోతావు? మరి ఆదాము దేవుడు చెప్పిన మాటను తన హృదయంలో పెట్టుకొని స్థిరపరచుకుంటే మరి ఎందుకు పాపంలో పడతాడండి? దేవునికి విరుద్ధంగా ఎందుకు అవుతాడు? దేవుని వాక్యం చెప్పింది ఎవరికి? దేవుని వాక్యం చెప్పింది ఎవరికి? ఆదాముగా అవ్వగా? దేవుని వాక్యం చెప్పింది ఎవరికి? దేవుడు చెప్పింది ఎవరికి? ఆదాంకా అవ్వకా? ఆదాంకి. నీకేగా చెప్పింది. నువ్వు స్థిరంగా ఎందుకు ఉండలా? నువ్వు దేవుని వాక్యాన్ని ఎందుకు స్థిరపరచుకోరా? దేవుని వాక్యం నీలో ఎందుకు స్థిరపరచబడలా? కారణం ఏంటి? నీ భార్య మాట విన్నావు, నీ భార్య ఏమో సాతాను మాట వింది, నువ్వేమో నీ భార్య మాట విన్నావు, నువ్వు దేవునికి విరుద్ధమయ్యావు. దేవునికి విరుద్ధమయ్యే పని ఎవరైనా సరే చెప్పినా వినకూడదు ప్రియులారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత గొప్పవాడు చెప్పినా దేవునికి విరుద్ధమైన పని చేయమన్నప్పుడు నువ్వు వినకూడదు, చేయకూడదు. దేవుని వాక్యం నీ హృదయంలో స్థిరపరచబడాలి. దేవుని వాక్యం నీలో స్థిరపరచబడకపోతే నీ మార్గం వంకర టింకర అయిపోద్ది ప్రియులారా. ఎటుపోయినా బాధలే, ఎటుపోయినా కష్టాలే, ఎటుపోయినా నష్టాలే, ఎటు కూడా నీకు దారి లేకుండా పోతుంది. ఎప్పుడు? దేవుని వాక్యం నీలో స్థిరపరచబడకపోతే. దేవుని వాక్యం నీలో స్థిరపరచబడకపోతే నీ జీవితమే గమ్యం పోయింది అంతే. అయ్యో నేను స్థిరపరచబడతలేదే, నా అప్పులు తీరట్లేదే, అయ్యో నా బాధలు పోవట్లేదే, నా కష్టాలు పోవట్లేదే అంటే ఎట్ట కుదురుద్ది? అవి పోవు. ఎందుకని? నువ్వు దేవుని వాక్యము నీలో స్థిరపరచబడలా. దేవుని వాక్యము నీలో స్థిరపరచబడలా. నీలో స్థిరపరచబడితే అన్నీ బాగానే ఉంటాయి, సంతోషంగా ఉంటుంది. నువ్వు ఏ పని చేసుకున్నా సంతోషంగా చేసుకుంటావు, ఆనందంగా ఉంటావు, సమాధానంగా ఉంటావు, క్షమ కలిగి ఉంటావు, దేవుణ్ణి ప్రేమిస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, నీలో స్థిరపరచబడాల్సింది ఏంటి? దేవుని వాక్యం. దేవుని వాక్యం నీలో స్థిరపరచబడాలి. మోషే అందుకనే కదండి దేవుని వాక్యము స్థిరపరచబట్టే రాజరికాన్ని వదిలిపెట్టాడు, బయటకు వచ్చేసాడు. దేవుని వాక్యం కోసం, దేవుని కోసం ఉన్నాడు ప్రియులారా. అంత మహానుభావులు అందుకనే బైబిల్లో మరి వ్రాయబడింది. ఇప్పుడు కూడా మనం చదువుకుంటున్నాం. మరి ఎందుకని? ఎందుకని దేవుని వాక్యం అతనిలో స్థిరపడింది. అబ్రాహాము కొన్నాడు, దేవుని వాక్యం అతనిలో స్థిరపడింది. అందుకని ఈ లోకంలో ఈ లోకంలో కూడా గొప్పవాడిగా దేవుడు ధనవంతుడిగా చేశాడు. ఎందుకని? కారణం ఏంటి?
వాళ్ళ ఊరిలో ఉన్నప్పుడు అంత ధనవంతుడు అవలా, ఏదో అందరితో పాటు బతుకుతున్నాడు, అందరితో పాటు జీవిస్తూ ఉన్నాడు, అందరితో పాటు ఉన్నాడు, కానీ గొప్పవాడు కాదా వాళ్ళ ఊరిలో ఉన్నప్పుడు. దేవుడు పిలిచాడు, బయటకు వచ్చాడు, దేవుడు ధనవంతుడిగా చేశాడు అబ్రహాముని. ఎందుకని? దేవుని వాక్యాన్ని తన హృదయంలో స్థిరపరచుకున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని స్థిరపరచుకోబట్టే దేవుడు చెప్పింది అలా చేశాడు, దేవునికి ఇష్టమైంది అలా చేశాడు, దేవునికి ప్రీతికరమైందలా ప్రీతికరమైందలా చేశాడు. ఎందుకని? ఎందుకనండి? దేవుని వాక్యం అబ్రాహాములో స్థిరపరచబడ్డ స్థిరపరచబట్టే ఆ విధంగా చేశాడు. అతని జీవితం సాగిపోయింది, విశ్వాసులకే తండ్రిగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, దేవుని వాక్యం నీలో స్థిరపరచబడాలి. దేవుని వాక్యం స్థి నీలో స్థిరపరచబడితే భార్య భర్తల మధ్య సఖ్యతగా ఉంటుంది. దేవుని వాక్యం నీలో స్థిరపరచబడితే కుటుంబంలో గొడవలు రావు, బయట గొడవలు రావు, ఎక్కడా గొడవలు రావు. దేవునికి ఇష్టంగానే జీవిస్తావు, దేవునికి ఇష్టంగానే నడుస్తావు, దేవునికి ఇష్టంగానే ఉంటావు. Hallelujah. Praise the Lord, praise the Lord. అదే దేవుని వాక్యములో ఉన్న మహిమ, మహిమ అదండి. దేవుని వాక్యంలో ఉన్న మహిమ అది. ఆ దేవుని వాక్యాన్ని మనం స్థిరపరచుకుంటే దేవుని వాక్యంలో ఉన్న మహిమను మనం చూడగలం. దేవుని దేవుని మహిమను, దేవుని వాక్యంలో ఉన్న మహిమను చూడాలంటే అది దేవుని వాక్యాన్ని నీలో స్థిరపరచ దేవుని వాక్యాన్ని నీలో స్థిరపరచుకోవాలి. స్థిరత్వం కావాలి, స్థిరత్వం కావాలి. ఎప్పుడైతే దేవుని వాక్యం నాలో వచ్చిందో అప్పుడు దేవుని వాక్యం స్థిరపరచబడ్డా, దేవుని వాక్యంలో స్థిరపరచబడ్డా. నేను ఎవరి మాటలు వినను, దేవుని మాట ఎవరు చెప్పినా దేవుని మాటగా అనుకూలంగా ఉంటే ఇంటా, లేకపోతే విన్ను. ఎవరైనా సరే, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే నాకు లెక్కలేదు. దేవుడి మాట ఒక్కటే, దేవుడు ఒక్కడే నాకు ముఖ్యం. దేవుని వాక్యం నాలో స్థిరపరచబడింది అంతే. దేవునికి స్తోత్రం. ఆ విధంగా మనం స్థిరపరచబడితే జీవితం బాగుంటుంది. దేవుని వాక్యం అన్నది మీ జీవితాల కోసమేగా, మీ జీవితాల కోసమే కదండి. మక్క చనిపోయింది ఒకరోజు, అది ఆదివారం పూట వచ్చింది, ఆదివారం వచ్చింది. నేను వెళ్ళా, దేవుడు వెళ్ళలే నన్ను. ఎందుకని? దేవుని వాక్యం నాలో స్థిరపరచబడింది కాబట్టి. చచ్చిపోయిన దగ్గరికి వెళ్ళొద్దని కాదు, అదొకటి అదొకటి లా పాయింట్ లాగుతారు మీరు. మీరందరూ లాయర్లు అవ్వాల్సిందండి. మీరు పొరపాటున ఎక్కడ ఉన్నారు? మీరందరూ లాయర్లు అవ్వాల్సింది. లా లా చదవండి ఈసారి.
ఎందుకని? ఆదివారం వచ్చింది, వీలు కాదా, వెళ్ళా. దేవుని కంటే ముఖ్యం కాదు కదా ఏదైనా సరే. ఇది అయిపోయాక వెళ్దాం అనుకుంటే అసలే నాకు బాగాల, దేవుడు వెళ్ళ ఆపేశారు. అది దేవుడి వాక్యంతో స్థిరపరిస్తే ఎక్కడికి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళకూడదా, ఎప్పుడు వెళ్ళాలా, ఎప్పుడు వెళ్ళకూడదా అని దేవుడు మనకు తెలియజేస్తాడు. అది ప్రియులారా, మొట్టమొదటి స్థానం దేవునికి ఇవ్వాలి మనం. ఎందుకంటే దేవుని చేత మన ఊపిరి ఉంది, దేవుని వల్ల వచ్చింది. మనం బతుకుతున్నాం, దేవుని వల్ల బ్రతుకుతున్నాం. మనం ఎట్లా జీవిస్తూ ఉన్నాం, దేవుని వల్ల జీవిస్తున్నాం. పని చేసుకున్నాం, ఉద్యోగం చేసుకున్నాం, ఏది చేసుకున్నాం, వ్యాపారం చేసుకున్నాం, వ్యవసాయం చేసుకున్నాం, బతుకుతున్నాం, దేవుని వల్ల బతుకుతున్నాం. దేవుని లేకుండా మనకేం రావట్లా. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం స్థిరపరచుకోవాలి. దేవుని వాక్యాన్ని మనం స్థిరపరచుకుంటే ప్రియులారా, అప్పుడు మన జీవితాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటున్నాయి. మరి కుటుంబాల్లో గొడవ లేని కుటుంబాలు నాకు చూపించండి, ఎక్కడైనా ఉండయా? ఉండవు. ఎందుకంటే దేవుని వాక్యం స్థిరపరచబడలా. ఆ కుటుంబంలో ఒకడికి దేవుని వాక్యం స్థిరపరచబడింది అనుకోండి, తక్కిన వాళ్ళకి దేవుని వాక్యం స్థిరపరచబడలేదు అనుకోండి, అప్పుడు ఏం జరుగుద్ది? దేవుని వాక్యం స్థిరపరచబడిన వాడితో ఎప్పుడు కూడా తగాదాడతారు. వీడు చస్తాడు, వీడు చచ్చిపోతాడు. అందుకనే మహా మహాభక్తులు బయటకు వచ్చేసారు ఈ విధంగా జరిగిన వాళ్ళు. ఏమండి, అతి సంగతి. కాబట్టి దేవుని వాక్యం చేత మనము స్థిరపరచబడాలి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.